హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ రాధిక, RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికైతే చాలా thanks అండి. Thank you, thank you so much. Me support వల్ల నేనైతే ఫార్టీ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను. Thank you అండి, thank you so much your caring and support, thank you. ఈరోజు వచ్చేసి ఏంటంటే మా లవ్ స్టోరీ అండ్ మా మ్యారేజ్ కంటే బిఫోర్ మేము ఎట్లా కలుసుకున్నాము, మ్యారేజ్ ఎట్లా అయింది, ఎప్పుడు అయింది. చాలామంది క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. మీరు ఎక్కడ ఉంటాడు, మీ మ్యారేజ్ ఎక్కడ అయింది, ప్రాపర్ ఎక్కడ, అవి ఇవి అడుగుతుంటారు కదా. ఈరోజు అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్పబోతున్నానండి. దీని మ్యారేజ్ స్టోరీ లేకపోతే లవ్ స్టోరీ అని చెప్పవచ్చు. మాదైతే కంప్లీట్గా అరేంజ్ మ్యారేజ్ అండి. ఓకేనా? హాయ్ అండి, మాదైతే కంప్లీట్గా అరేంజ్ మ్యారేజ్. మేమైతే లవ్ మ్యారేజ్ అని ఏం చెప్పాం, కాకపోతే అరేంజ్ మ్యారేజ్లోనే లవ్ మ్యారేజ్ అనమాట అట్లా. ఓకేనా? మేము ట్వంటీ ట్వంటీలో కోవిడ్ కంట్రోల్ అవుతున్న టైంలో మాకైతే మ్యాచెస్ వచ్చినాయండి. ఇంకా వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళైతే కంప్లీట్గా not relation, అంటే మాకు చుట్టాలు ఏం కారనమాట. చాలా చుట్టాలు ఏం కారు, జస్ట్ మిడిల్ తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకొచ్చిన సంబంధం అనమాట. మాకు తెలిసిన వాళ్ళు ఏం కాదు, దూరం వాళ్ళే వీళ్ళైతే. అట్లా మా మ్యారేజ్ అయితే ఫిక్స్ అయ్యింది. మధ్యలో ఒక పర్సన్ వల్ల, తన వల్ల మా మ్యారేజ్ అనేది సెట్ అయిందండి. Thank you, thank you so much. ఈ వీడియో ద్వారా తనకైతే thanks చెప్తున్నాను, ఎందుకంటే ఇంత హ్యాపీగా ఉన్నాం కదా, అందుకనే. ఒక మేము అంటే మధ్యలో వాళ్ళకి మేము తెలుసు అనమాట, మాకు వీళ్ళు తెలియదు అనమాట, మా హస్బెండ్ వాళ్ళకి తెలియదు. తన వల్లనే కదా మేము మేము వాళ్ళు అసలు కలుసుకోవడం, ఇంత మ్యారేజ్ చేసుకోవడం, ఇప్పుడు ఇంకా హ్యాపీ ఫ్యామిలీగా ఉన్నాం తన వల్లనే కాబట్టి thank you, thank you so much అండి. తన వల్లనే అసలుకి ఇంత పెద్ద ఫ్యామిలీ అనేది అయ్యింది మాదైతే. Thank you. మాదైతే కంప్లీట్గా అరేంజ్ మ్యారేజ్, కాకపోతే అరేంజ్ మ్యారేజ్లోనే లవ్ మ్యారేజ్ అనమాట, లవ్ చేసుకున్నాను అనమాట. అంటే మా పెళ్ళి ట్వంటీ ట్వంటీలో కోవిడ్ కంట్రోల్ అవుతున్న టైంలో వీళ్ళు వచ్చారనమాట. వీళ్ళు వచ్చారు, ఫస్ట్ మా డాడీయే వెళ్ళాడు, తర్వాత వీళ్ళు వచ్చారనమాట. వీళ్ళు వచ్చి ఇంకా చూసుకొని ఇంకా వా వాళ్ళు మామూలుగా చూసుకొని వెళ్ళిర్రు. నేను నిజానికి ఒక విషయం చెప్పాలి, మ్యారేజ్లో నేను ఏమనుకున్నా అంటే, మ్యారేజ్ కంటే బిఫోరు వీళ్ళు వస్తారు కదా, మా హస్బెండ్ వాళ్ళు వచ్చినప్పుడు కూర్చున్నారు, కింద కూర్చున్నప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఈయన నాకన్నా చిన్నగా ఉన్నాడేమో, నేను ఈయన ఈయన నాకన్నా చిన్నగా ఉన్నాడు, నేను ఇంత పెద్దగా ఉన్నా, నేను నాకన్నా చిన్నగా ఉన్నానని నేను పెళ్లి చేసుకోవాలా అనుకుని ఉండే. ఆయన ఒక్కసారిగా లేచి నిలబడేసరికి అర్థమైంది అప్పుడు నేనే చిన్నగా ఉన్నా అని. దాన్ని ఏమంటారు, తాటి చెట్టు ఎక్కినాక జారి కింద పడ్డట్టు ఉంటుంది కదా, అట్లా అనమాట. చాలా ప్రౌడ్గా ఉండే, నేను ఇంత పెద్దగా ఉన్నా, నేనే హైట్ అనమాట మా ఇంట్లో. నేను ఇంత పెద్దగా ఉన్నా, ఇంత హైట్ ఉన్నా, నేను నాకన్నా చిన్నగా ఉన్న వాళ్ళని చేసుకోవడం ఏంది అనేది ఉండే. ఇక సడన్గా తను దేనికోసమా వెళ్ళేటప్పుడు అనమాట, వాళ్ళు కంప్లీట్గా ఇంటికి వచ్చి చూసి ఇంట్లోకించి వెళ్ళేటప్పుడు ఉండే. వెళ్ళేటప్పుడు అప్పుడు లేచి వెళ్తుంటారు కదా లేచి, అయితే అప్పుడు నేను చూసాను అనమాట. చూసి అమ్మా ఇంత పెద్దగా ఉన్నాడా, నేను పొట్టుకున్నాడా అని అనుకున్నా అనుకున్నా అట్లా అనమాట. అట్లా జరిగింది. నెక్స్ట్ ఇంకా మొత్తం కంప్లీట్గా కోవిడ్ టైమ్, మా మ్యారేజ్కి ఎత్తే పూర్తిగా కోవిడ్, మళ్ళీ ఏంది వర్షం, అసలుకి డైలీ వర్షం, ఎంగేజ్మెంట్కి వర్షమే, పెళ్లి చూపులకి వర్షమే, అసలుకి మ్యారేజ్కి వర్షమే, మ్యారేజ్ తర్వాత వర్షమే, డిన్నర్కి వర్షమే, ప్రతి మా పెళ్ళి మొత్తం వర్షంలో. దాన్ని ఏమంటారబ్బా, దేవుళ్ళు మనకు సహకరిస్తారు చూడు, అట్లా ఆనంద వర్షాలు, ఆశీర్వాద వర్షాలు టీవీలలో చూపిస్తారు కదా, దేవుళ్ళ పెళ్ళికి, దేవతల పెళ్ళికి, దాన్ని ఏమంటారు చెప్తా, ఆనంద బాష్పాలు లెక్క కళ్ళకించి వస్తాయి కానీ దేవుళ్ళు అమృత వర్షం అన్నిట్లో కురిపిస్తారు కదా దేవతల పెళ్ళిళ్ళకి, అట్లా అనమాట. మా పెళ్ళి మొత్తం వర్షంలోనే ముద్ద ముద్ద అయ్యి వర్షం పెళ్ళిళ్ళు అయిందనమాట. అంటే కంప్లీట్గా దేవుడు కూడా మాకు సహకరించిందని చెప్పవచ్చు. ఎందుకంటే మా పెళ్ళి కంప్లీట్గా ఆ పెళ్ళి ప్రోగ్రామ్ మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత అప్పుడు వర్షం వచ్చింది. ఎంగేజ్మెంట్కి కూడా కంప్లీట్గా ఎంగేజ్మెంట్ అయిపోయినాక, తినేసినాక, వీళ్ళు వెళ్ళినాక, మా వాళ్ళు ఉన్నప్పుడు అప్పుడు వర్షం వచ్చింది. అంటే ఎక్కడ చుట్టాలు అక్కడ వెళ్ళిపోయినాక అప్పుడు వర్షం వచ్చింది. రిసెప్షన్కి కూడా రిసెప్షన్ అయిపోయినాక కంప్లీట్గా రిసెప్షన్ అయిపోయి ఎవరి ఇండ్లలోకి వాళ్ళు వెళ్ళిన తర్వాత, రిసెప్షన్ తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి మేము వస్తాం కదా, అట్లా వచ్చిన తర్వాతనే వర్షం పడింది. అంతకుముందుకైతే వర్షం పడలేదన్నమాట. కంప్లీట్గా అట్లా అయింది. నెక్స్ట్ మా పెళ్ళి కంటే ముందు మేము మాట్లాడు మేము మాట్లాడుకున్నాం. అంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మేము మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఒకసారి మా మమ్మీకి మా డాడీకి ఫోన్ చేస్తుండే ఈయన, వీళ్ళు ఫోన్ చేస్తుండే, వాళ్ళు ఫోన్ చేస్తుండే. ఇంకా వాళ్ళ వాళ్ళ మధ్య కన్వర్జేషన్ అనేది జరుగుతుండే నాకు తెలియకుండానే. ఇంకా ఒకసారి సడన్గా మా డాడీ ఫోన్కి ఫోన్ వస్తే, మామూలుగా ప్రతి ఇంట్లో ఏముంటుందంటే వాళ్ళ కూతుర్లు వాళ్ళ డాడీ వాళ్ళ ఫోన్లు ఎత్తారు, వాళ్ళ కూతుర్ల ఫోన్లు వాళ్ళ డాడీ వాళ్ళు కూడా ఎత్తారు. కంప్లీట్గా మా ఇంట్లో మూడు ఫోన్లు నాలుగు ఫోన్లు ఉండే, ఎవరి ఫోన్కి ఫోన్ వచ్చినా సరే ఎవరో ఒకరు అటెంప్ట్ చేస్తుండే అనమాట. మా డాడీ పడుకొని ఉండే, మా డాడీ ఫోన్ నేను ఎత్తిన అనమాట. అప్పుడు స్టార్ట్ అయిన మాట్లాడడం ఇప్పటివరకు కొనసాగుతూనే ఉంది. డైలీ సీరియల్ లెక్క కొట్లాడడము తిట్టుకోవడము కంటిన్యూ అవుతుంది అనమాట. అయితే కంప్లీట్గా మా డాడీ పడుకొని ఉన్నాడని దొరికిన ఛాన్స్ అని హాఫ్ అన్ అవర్ మాట్లాడినా. ఆ తర్వాత మా డాడీకి తెలియకుండా మా డాడీ ఫోన్లోనే ఆయన నెంబర్తోనే చార్జ్ చేసేదాన్ని. అంటే మా డాడీ పెద్ద చదువుకోలేదన్నమాట, ఇలాంటివి ఏం చూసేవాడు కాదు. చూసినా కూడా మేము ఇంగ్లీష్లో చేసుకుంటుండే కాబట్టి అర్థం కాకుంటుండే అట్లా అన్నమాట. చార్జ్ చేసుకున్నాం. హాఫ్ అన్ అవర్ దాకా మాట్లాడుకొని సాయంత్రం పూటలో ఫోర్ ఓ క్లాక్కి ఏమో చేసిండు అనమాట. తర్వాత ఫోన్ మాట్లాడుకున్నాం. ఫోన్ మాట్లాడుకున్న తర్వాత నెంబర్ తీసుకొని మా డాడీ ఫోన్లో వాట్సాప్లో ఆల్రెడీ ఉండే, కాకపోతే చిన్న చిన్న ఇమేజెస్, హ్యాపీ సండే ఇలాంటి చిన్న చిన్న క్లిప్పులు అనేవి క్లిప్పులు అనేటివి పంపిస్తుండే. మా డాడీ ఆయనకు పంపిస్తుండే. అట్లా వాట్సాప్ ఉన్నప్పుడు మేము తీసుకొని చార్జ్ చేసుకున్నాను అనమాట. చార్జ్ చేసుకున్నప్పుడు కంప్లీట్గా ఎంత తెలుసా, మేము తొ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తొందరనే తిని తొందరనే అంటే ఏడు గంటల లోపల తిని ఎనిమిది గంటల లోపల పడుకుంటారు అనమాట. చాలా స్పీడ్గా నిద్ర. అందరు చాలా మంది షాక్ అవుతారు, ఎనిమిది గంటలకు వండుకుంటే నిద్ర వస్తుందా, ఏడు గంటలకు తింటే అరుగుతుందా అని. ఖచ్చితంగా అరుగుతుంది, ఏడు గంటలకు తింటే అరుగుతుంది, ఎనిమిది గంటలకు తింటే ఎనిమిది గంటలకు వండుకుంటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. అది అల అలవాటు అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఈయన కూడా ఏడు గంటలకు తిని ఎనిమిది గంటలకు వండుకుంటాడు, నిద్ర వస్తుంది. మా అమ్మ వాళ్ళనే కాదు, ఊళ్ళో సగం మంది అట్లనే చేస్తారనమాట. అయితే ఇంకా నేను తిన్న తర్వాత పడుకున్నప్పుడు ఎనిమిది గంటలకు చాటింగ్ మొదలు పెడితే ఆ రోజు చాటింగ్ అయిపోవడానికి దగ్గర దగ్గర వన్ అవర్, దాన్ని ఏమంటారు, వన్ ఓ క్లాక్ అయిందన్నమాట. రాత్రి వన్ ఓ క్లాక్ అయింది. ఈయన ఆఫీస్కి వెళ్తుండే. ఆఫీస్కి నుంచి వచ్చేటప్పుడు కూడా ఇంకా చార్జ్ చేసుకుంటూ వస్తుండే, లేకపోతే చార్జ్ చేసి చదువుకుంటూ వస్తుండే, లేకపోతే ఫోన్ చేస్తుండే అనమాట. ఫోన్ మాట్లాడుకుంటూ ఇంటికి వస్తుండే. అట్లుండే అనమాట. నైట్ పూట మాత్రం మేము ఎక్కువ మాట్లాడుకుంది, చార్జ్ చేసుకుంది అనేది ఎక్కువ నైట్ పూటనే. ఇంకా మా పెళ్ళికి త్రీ మంత్స్ ఏమో గ్యాప్ వచ్చింది. ఆ త్రీ మంత్స్లో ఇంకా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. అంటే అక్కడిక్కడ పోవడం అని ఏం లేదు, కానీ మ్యారేజ్కి బిఫోర్ ఎంగేజ్మెంట్ అయిన తర్వాతనే మేము మాట్లాడుకోవడం మొదలుపెట్టినాం. అప్పుడు మా డాడీ ఉంటాడు కదా, ఎక్కడైనా ఈయన ఫోన్ చేసి మామ నేను గీడికి పోతున్నా వస్తారా అవి అంటే, మా డాడీ మా మమ్మీ నేను ముగ్గురం పోతున్నా అంతే. నన్ను ఒక్కదాన్ని పంపించకుండా ఉండే అనమాట. నేను ఒక్కదాన్ని కూడా పోతాను ఏం చెప్పకుంటుండే. మేము ముగ్గురం కలిసి వస్తుండే, ఏడికైనా సరే మేము ముగ్గురమే, నేను మా అమ్మ మా డాడీ. నేను ఇంక అప్పుడు చిన్న పిల్లల లెక్కనే ఇంకా మా అమ్మ వాళ్ళకి అసలుకి వస్తుండే. ఒకసారి మ్యారేజ్కి బిఫోరు నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన మ్యారేజ్ కంటే బిఫోరు. అప్పుడు మా డాడీ ఈయన బండి ఎక్కేయడానికి ఒక క్షణం కూడా ఆలోచించలేడు అన్నమాట. అస్సలు ఆలోచించలేడు. ఎక్కు బండి అని అన్నాడు అనమాట. నిజంగా అప్పుడు అనిపించింది ఏంది మా డాడీ ఇట్లున్నాడు అని. కానీ ఫాదర్గా మా డాడీ అట్లా ఉండడమే కరెక్ట్. అంటే కంప్లీట్ డిపెండ్ అనమాట. ఇంకా ఎక్కడ పోయినా సరే ఇంకా ఒకసారి ఎంగేజ్మెంట్ అయిందంటే ఇంకా అయిపోయి, ఇంకా పెళ్ళి అయిపోయినట్టే, ఇంకా నాకు మాకు సంబంధం లేదన్నట్టే ఇంకా అన్నమాట. అంటే దాన్ని ఏమంటారబ్బా, ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ఇక నువ్వు ఆరు నూరన్నా నూరు ఆరన్నా పెళ్ళి ఆగేది లేదు, ఇంకా అసలు పెళ్ళిలో డిస్టర్బెన్స్ అనేది లేదు. ఇంకా అయితే పెళ్ళి ఈయనతోనే లేకపోతే లేదు, అంత కఠినంగా ఉండే అనమాట మా డాడీ. అంటే అంత కాన్ఫిడెన్స్తోనే ఉండే అనమాట. అందుకనే హో హోప్తోనే మా డాడీ ఇంకా బండి ఎక్కించిండు. పెళ్ళికి ముందుకు ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మేము మాట్లాడుకోవడం స్టార్ట్ చేసినాం కదా, అప్పుడు మా డాడీ ఫోన్తో మాట్లాడుకుంటుండే. కానీ మా డాడీ ఎప్పుడు ఇంట్లో ఉండకుంటుండే, ఎప్పుడు ఒకసారి బయటకు పోతుండే, ఇంకా ఎప్పుడు ఫోన్ తీసుకునే పోతుండే కదా, ఇంకా నైట్ పూట ఎక్కువ మాట్లాడుకుంటుండే. అట్లా అట్లా మాట్లాడుకున్నప్పుడు ఇంకా నాకు మా హస్బెండ్ ఫోన్ ఇచ్చిండు. అంటే ఫోన్ ఇప్పియలే, ఆయన ఫోనే నాకు ఇచ్చిండు, ఆయన ఫోన్ నాకు ఇచ్చిండు. ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది, ఈ రామేశ్వరం టెంపుల్ ఉంటుంది కదా, దానికి మండలం ఏమొస్తుంది, షాద్నగర్ వస్తుంది అనుకుంటా, షాద్నగర్ వస్తుందా అంత ఐడియా లేదు. అయితే ఈ రామేశ్వరం టెంపుల్ ఉంటుంది కదా, రామేశ్వరం టెంపుల్లో నాకు ఆయన ఫోన్ ఇచ్చిండు అనమాట. అప్పుడు టెంపుల్కి వెళ్ళుండే, టెంపుల్కి వెళ్ళి ఆడికిచ్చి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోదామని, మా మేనత్త మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోదామని వెళ్ళినప్పుడు ఈయన కూడా వచ్చిండు. అప్పుడు ఫోన్ ఇచ్చిండు అనమాట. ఆ ఫోన్ ఇచ్చినందుకు చాలా మంది ఏడ్చి చచ్చినారు అనుకోవాలి, చాలా మంది అయితే ఏడ్చిర్రు, ఏడ్చి ఇంక ఏడుస్తూనే ఉన్నారు. అయితే ఫోన్ ఇచ్చిండు. ఫోన్ ఇచ్చిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా మాట్లాడుకోవడం చాలా ఎక్కువైందనమాట. అంటే అంతకుముందుకు కొంచెం ఓవర్ కొంచెం కొంచెం మాట్లాడుకుంటుండే, ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా కొంచెం ఓవర్గా మాట్లాడుకుంటుండే అనమాట. ఫోన్ మాట్లాడుకోవడం అయింది. ఇంకా పెళ్ళికి బిఫోరే ఇంకా నేనైతే ఇంకా వీళ్ళ ఇంటికి వచ్చిన, వీళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ పోయినాం అనమాట. కంప్లీట్గా ఈయన బైక్ మీదనే, ఈయన బైక్ మీదనే రావడం, ఈయన బైక్ మీదనే పోవడం అనమాట. కానీ ఒకటైతే చెప్పాలబ్బా, పెళ్ళికి ముందు ఉన్నంత హ్యాపీనెస్ పెళ్ళైన తర్వాత ఉండదు కంప్లీట్గా, నిజంగా చెప్తున్నా. పెళ్ళికి ముందుకు ఇంకా ప్యూర్ లవ్ చేసుకున్నట్టే ఉంటుంది. దాని ఏమంటారు, అప్పుడు మన హస్బెండ్ వీళ్ళు ఉంటారు కదా, మన హస్బెండ్ ఇప్పుడు పెళ్ళికి ముందుకు మనం ఏమడిగినా సరే ఇప్పిస్తాడు, మనం ఏడుకోదామన్నా సరే ఓకే అంటాడు. దాన్ని ఏమంటారు, నేను ఇది తీసుకుంటా అంటే అవి తినొద్దు, అవి మంచిగా అట్లేమో సరే ఓకే తీసు ఇట్లా జోబులోకించి అట్లా అనమాట. అదే పెళ్ళైన తర్వాత బావ నాకు ఇవి ఇప్పియా, ఏంటి అవి మంచిగా కావాలి అట్లా తీసుకోవద్దు, అవి ఏంటి అవి వేస్ట్, అవి తినొద్దు, మంచిగా హెల్త్ పాడవుతుంది ఇట్లుంటుంది అనమాట. అందుకని ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే బాగా చదువుకోండి, తర్వాత మాత్రం మనం అడిగినా కూడా ఇప్పారనమాట. పెళ్ళికి బిఫోర్ పెళ్లి తర్వాత ఎట్లుంటుంది అనమాట డిఫరెంట్. ఇంకా నెక్స్ట్ మ్యారేజ్ ఇంకా మ్యారేజ్ కానీకే త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది. ఇంకా ఆ త్రీ మంత్స్లో మాట్లాడుకోవడము, కొట్లాడుకోవడము కొట్లాడుకోవడం కూడా కంప్లీట్గా అయిపోయింది. చాలామంది అంటుండే మ్యారేజ్ కంటే ముందు ఎందుకు మాట్లాడుకుంటారు ఫోన్, మాట్లాడుకోవద్దు, చాలామంది గొడవలు అవుతాయి, గొడవలు ఇట్లా విడిపోతారు, అట్లా మాట్లాడుకోవద్దు, ఊరికే ఫోన్లు చేసుకోవద్దు అది ఇది అని అంటుండే. నేను ఓకే సరే అని అంటుండే, కానీ మాట్లాడుతుండే మళ్ళీ అట్లా అంటుండే అనమాట.
అసలుకి ఈ ఫోన్లు మాట్లాడేటప్పుడు ఎంత యుద్ధం తెలుసా. ఆ ఫోను అదేందేమో కానీ పండుకుంటే ఫోన్ వస్తుండే, కూర్చుంటే ఫోన్ వస్తుండే, దాన్ని ఏమంటారు, మాట్లాడుతుంటే ఫోన్ వస్తుండే. ఓ నీ అమ్మ ఈ ఫోన్ ఎంత ఎంతగానో వస్తుందని అనుకుంటుండే. ఆ దొంగలను దొరకబట్టిస్తారు అనమాట ఫోను. అది ఏ టైంలో రావద్దో ఆ టైంలో వస్తూనే ఉంటుంది, ఏ టైంలో రావాలో ఆ టైంలో అస్సలు రాదనమాట. అట్లుంటుండే. నాకు ఒకటి ఉంటుండే, నాకు ఎప్పుడైనా సరే ఎవరి ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఫోన్ చేయాలంటే ఫోన్ చేయబుద్ధి కాదు, మాట్లాడాలంటే మాట్లాడబుద్ధి అవుతుంది. కానీ ఫోన్లో చేయడం అంటే నాకు ఇష్టం ఉండదు. ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడతా కానీ నేను ఫోన్ చేయాలంటే నాకు అంత ఓపిక అనిపించదు. అప్పుడు ఇప్పుడు సేమ్ తెలుసా, ఎవరికైనా ఫోన్ చేయాలన్నా చేయాలనిపించదు, కానీ ఎవరైనా చేస్తే మాత్రం మాట్లాడతా. మా అమ్మ వాళ్ళకి చేయాలన్నా లేకపోతే మా డాడీకి చేయాలన్నా నాకు చేయబుద్ధి కాదు ఎవరికైనా సరే. వాళ్ళకే అసలు ఎవరికి చేయబుద్ధి కాదు. ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే తప్ప మామూలుగా మాట్లాడడానికైతే అట్లా నేను ఏం చేయను. కాకపోతే మళ్ళీ ఎప్పుడు నేను ఫ్రీగానే ఉంటా, మళ్ళీ ఏమైనా పని చేసుకుంటూ ఉంటా, అట్లాంటివి ఇట్లాంటివి ఏం లేవు, ఎప్పుడు ఫ్రీగానే ఉంటా. కానీ నాకు చేసుకోబుద్ధి కాదు అసలు, ఫోన్ చేయబుద్ధి కాదు, మాట్లాడబుద్ధి కాదు. ఇంకా మాట్లాడితే ఇంకా ఎవరైనా చేస్తే మాట్లాడతా, ఎవరికి మాత్రం స్పెషల్గా ఏం చేయను. అప్పుడు కూడా మా హస్బెండ్కి ఫోన్ అయితే నేను చేయకుంటుండే, ఆయన ఫోన్ చేస్తుండే. ఇంకా ఫోన్ చేయవు ఏం చేయవు ఎప్పుడు చూసినా నేనే ఎలా అని అంటుండే. ఇంకా సరే సర్లే అట్లా చేస్తలే నెక్స్ట్ టైం చేస్తా అవి అని అనుకుంటే ఇంకా మాట్లాడుతుండే. నేను మాత్రం ఎప్పుడు ఫోన్ చేయకుంటుండే. ఇంక ఎప్పుడో ఒకసారి ఇంపార్టెంట్ ఏమైనా వర్క్ ఉన్నప్పుడు మాత్రమే ఫోన్ చేస్తుండే అట్లా అనమాట. ఇంకా పెళ్ళికి ముందు ఇంకా మా హస్బెండ్ కూడా నా కోసం టూ టైమ్స్ ఏమో వచ్చిండు మధ్యకి మా ఊరికి. మా ఊరికి వచ్చిండు అనమాట. టూ టైమ్స్ వచ్చిండు. టూ టైమ్స్ వచ్చి అంత లాంగ్ ఎవరికి తెలియకుండా టూ టైమ్స్ అంటే తెలిసే మా అమ్మ వాళ్ళకి తెలుసు, అందరికి తెలుసు. మ్యారేజ్ కంటే బిఫోరు టూ టైమ్స్ వచ్చిండు అనమాట. అట్లా ఇట్లా ఇట్లా మా మ్యారేజ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా వర్షం మేము మాకైతే రావడానికి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్, పోవడానికి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటాయి అన్నమాట. కంప్లీట్గా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఈజీగా పోవాలి, ఈజీగా రావాలన్నట్టు ఉంటుంది. అంతకుముందుకు మాకు బైక్ ఉండే, బైక్ మీద పోవాలంటే అంటే పెళ్ళైన కొత్త కొత్తలా పెళ్ళైన టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఊకుకి పోయి వస్తుండే పోయి వస్తుండే కాబట్టి అలవాటైంది. తర్వాత పెళ్ళైనాక వన్ ఇయర్ అయినాక మా పాప మా పాప పుట్టినుంది. తర్వాత వన్ ఇయర్ అయినాక మా పాప పుట్టినప్పుడు ఇంకా పోవాలంటే అప్పుడు రాకపోకలు కొంచెం తగ్గినాయి అనమాట. ఎందుకంటే పాప చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంక ఎక్కువ పోయేవాళ్ళం కాదు. ఇంకా బస్కి కూడా అట్లా ఏం పోయేవాళ్ళం కాదు. ఒక్కసారి మా ఆయన నన్ను ట్రైన్కి తీసుకుపోయిండు. ఈ జడ్చర్లకేంచి ఇంకా అక్కడ అన్నమాట ట్రైన్కి తీసుకొని పోయిండు.
జడ్చర్ల ట్రైన్ అంటే జడ్చర్లలో ఉంటుంది. జడ్చర్ల నుంచి మాబ్నూర్ నుంచి ఇట్లా అనమాట. మేమైతే ట్రైన్కి పోయినాం. కంప్లీట్గా ట్రైన్కి. ఇంకా అంతకుముందుకైతే బస్సులలో అయితే అంత పెద్ద ఏం పోకుంటుండే, ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇట్లా బస్సులలో పోతుండే. కానీ ఇంకెప్పుడు బస్సులలో పోతుండే కానీ ఇంకెప్పుడు చూసినా బైక్ మీదే పోతుండే, బైక్ మీద పోతుండే, బైక్ మీద వస్తుండే. పెళ్ళైన కొత్త అంటే టూ మంత్స్ త్రీ మంత్స్ అప్పుడు మ్యారేజ్ అయినప్పుడు ఏమనిపిస్తుండే, బాబు గింత దగ్గర ఉందా గీ ఊరు, గింత దగ్గరకు ఉంది అని అంటుండే అనిపిస్తుండే. బైక్ మీద పోతుండే కాబట్టి ఏం తెలియకుంటుండే. ఇంకా చాలా గ్యాప్ ఇచ్చి అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇట్లా గ్యాప్ ఇచ్చి వెళ్తుంటాం కదా, అప్పుడు అమ్మో ఇంత దూరం ఉందేంది, ఇంత దూరం ఉందేంది అని అనిపిస్తుండే. అంటే కాలు చేతులు మొత్తం ఇట్లా లాగినట్టు అనిపిస్తుండే, అంత దూరం ట్రావెల్ చేస్తుండే కదా. మళ్ళీ పెద్ద నేను నడిపించేది ఏం లేదు, వెనకలా కూర్చుంటుంటే అంతే. దానికి అంతగానం కాలు గుంజినట్టు ఎట్లనో అవుతుండే అనమాట, అట్లుంటుండే. ఇంకా నెక్స్ట్ ఇట్లా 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 జరిగిందనమాట మా మ్యారేజ్. మా మ్యారేజ్ జరిగింది. ఇంకా తీరా చూస్తే లాక్డౌన్. మా మ్యారేజ్ అయినాకైతే లాక్డౌన్ అయితే ఏం పెట్టలేదు. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక ఇంట్లో అడ్జస్ట్ కావడం అంటే చాలా అది ఉంటుంది. మాకు మాత్రం మ్యారేజ్ కాకముందుకు బాగుండే, మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం మామూలు గొడవలు కాదు, రోజుకి రెండుసార్లు గొడవలు అవుతుండే. అసలుకి ఏనో ఒక దగ్గర అండర్స్టాండింగ్ లేక, అంతకుముందుకేమో ఫ్రీడమ్గా నీకేం కావాలంటే అట్లా చేయి, నీకు ఎట్లుండాలంటే అట్లుండు అని అని ఉంటుండే. మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని వస్తాయి కదా, అట్లనమాట. ఇంకా గొడవలు అవుతుండే, చీటికి మాటికి అలగడము, తినకుండా వండుకోవడము అట్లా ఉంటుండే అనమాట. కంప్లీట్గా అండర్స్టాండింగ్ అనేది లేకపోతుండే. ఈగో ఈగో టైం అన్నమాట మనది, అట్లా అట్లుంటుండే. ఇంకా గొడవలు మాత్రం ఇంకా కామన్. ఎప్పుడైతే మ్యారేజ్ అయ్యి one year two year three years four years ఇట్లా గడుస్తూ ఉంటాయో గొడవలు అనేటివి కొంచెం తగ్గినాయి అన్నమాట. స్టార్టింగ్ ఎవ్వరికి చూడండి, మ్యారేజ్ అయినా వన్ ఇయర్ దాకా ఖచ్చితంగా గొడవలు ఉంటాయి కంప్లీట్గా. మ్యారేజ్ అయినా త్రీ మంత్స్ వరకు బాగుంటుంది లైఫ్, తర్వాత ఉంటుంది ఇంకా స్టార్ట్ అవుతుంది ఇంకా డిష్యూమ్ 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 అట్లనమాట. ప్రతి ఒక్కరికి గొడవలు అనేటివి అవుతాయి కంప్లీట్గా. వన్ ఇయర్ దాకా మామూలుగా వన్ ఇయర్ దాకా గొడవలు, త్రీ మంత్స్ దాకా బాగుంటుంది లైఫ్. త్రీ మంత్స్ తర్వాత ఇంకా గొడవలు అనేటివి స్టార్ట్ అవుతుంటాయి. అది ఇంకా పక్క వాళ్ళు పెడతారా గొడవలు, ఇవతల వాళ్ళు పెడతారా, అవతల వాళ్ళు పెడతారా, వెనక వాళ్ళు పెడతారా, ముంగల వాళ్ళు పెడతారా కాదని కాదు, ఇంకా ఎక్కడనో అక్కడ ఎప్పుడో ఒకప్పుడు గొడవలు మాత్రం ఖచ్చితంగా అవుతాయి. కంప్లీట్గా గొడవలు అనేటివి అవుతుంటాయి. మాకు కూడా అట్లనే అవుతున్నాయి గొడవలు.
ఆయన అన్నాడని నేను, నేను అన్నాడని నేనన్నానే ఆయన కంప్లీట్గా ఉంటుండే. ఆయన ఎప్పుడు ఆఫీస్కే పోతుండే, ఇంటికాడ ఉండకుంటుండే. కానీ ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటుండే ఎప్పుడో ఒకసారి మాత్రం. కంప్లీట్గా ఇట్లయితే గొడవలు మాత్రం, మీరు మాత్రం గొడవలు పడకండి. కొత్తగా మ్యారేజ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటే వీడియోలు చూడండి, మీకు అర్థమవుతుంది లైఫ్ ఎట్లుంటుందని. నెక్స్ట్ ఇంకేంది, మ్యారేజ్ అయిన త్రీ మంత్స్ వరకు ఏమంటారు, హస్బెండ్ ఎట్లా చెప్తే అట్లా వైఫ్ ఉంటుంది కదా. కంప్లీట్గా మ్యారేజ్ అయిన త్రీ మంత్స్ తర్వాత మనం ఎట్లా చెప్తే అట్లా వినే వింటారు అని చాలామంది అంటారు. కానీ అట్లా కాదు, ఎవరు చెప్పినా చెప్పకుండా ఎవరికైనా నచ్చితేనే వింటారు, లేకపోతే వింటలే, అట్లా ఉంటుంది అనమాట. గొడవలు మాత్రం కామన్, ప్రతి విషయం కాడ, చిన్న చిన్న దగ్గర పెద్ద దగ్గర ఎక్కడైనా సరే కంప్లీట్గా గొడవలు. మెయిన్గా గొడవలు ఏడికి వస్తుండే అంటే నాకు బయటికి వెళ్ళడం అంటే పెద్ద ఇష్టం ఉండదు, ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి. అసలు మా అమ్మ వాళ్ళ ఇల్లు అయినా సరే, మా హస్బెండ్ వాళ్ళ ఇల్లు అయినా సరే, ఎవరి ఇల్లు అయినా సరే, ఎక్కడైనా సరే, ఏడైనా సరే నాకు ఇంటి దగ్గరనే ఉండాలనిపిస్తుంది. ఎక్కడ పోవాలనిపించదు. బయటికి తిరగడము, అందరి లెక్క ఎంజాయ్ చేయడము, అవి చూడడం ఇవి చూడడం అని పెద్ద నాకు అసలుకి ఏం ఇంట్రెస్ట్ ఉండదు. ఫంక్షన్స్కి కూడా పోవడం అంటే ఇష్టం ఉండదు. మాకు గొడవలు అయ్యేటివి స్టార్టింగ్ స్టేజ్ అదేనమాట. అక్కడనే అయితే అసలు గొడవలు. నాకు ఇష్టం ఉండదు, ఆయనకి ఇష్టం ఉంటుంది. కంప్లీట్గా ఆపోజిట్ అనమాట, దిట్ట ఆపోజిట్. అక్కడనే ఎక్కువ గొడవలు అవుతుంటాయి. నేను వద్దని నేను, పోదామని ఆయన, అక్కడనే ఎక్కువ కొట్లాడుతున్నాం అనమాట. ఇంకా పిల్లలు పెద్దగైనా ఇంకా కంప్లీట్గా పిల్లల కోసమైనా సరే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలన్నా చూస్తారు కాబట్టి, పిల్లలకు చూపించాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసమైనా సరే వెళ్ళాల్సి వస్తుంది అట్లా అనమాట. తీరా చూస్తే నేనే మారిపోయినా కానీ మా హస్బెండ్ మాత్రం మారాలి అట్లా అనమాట. ఓకే నా ఫ్రెండ్స్, మరి ఇది మా మ్యారేజ్ స్టోరీ అయితే. మ్యారేజ్ కంటే బిఫోర్, మ్యారేజ్ తర్వాత అయితే ఇట్లుండే కంప్లీట్గా డిషుమ్ డిషుమ్ పాట అనమాట. ఓకేనా, అట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ సరేనా. ఈ వీడియో కనుక నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా. కామెంట్ బాక్స్ అయితే దీనికైతే ఆనే ఉంటుంది, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఇంకేమైనా మ్యారేజ్ గురించి చెప్పాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో చెప్పండి ప్రతి ఒక్కరు. ఈ మధ్యన నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ పేర్లు కూడా చెప్దామని అనుకుంటా. చాలా మంది మంచి కామెంట్లు పెడుతున్నారు. నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తే కూడా ఇట్లా కాదక్క, ఇట్లా చేయి, అట్లా కాదు, ఇంకా ఇట్లా చేయి, ఇంకొంచెం ఇట్లా చేస్తే బాగుంటుంది ఈ సాంగ్స్ అది ఇది అని కొన్ని కొన్ని మంచి మంచి టిప్స్ మాత్రం చెప్తున్నారు చాలామంది. చాలా thanks అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు చాలా చాలా వరకు అయితే.
డి మల్లికార్జున అంట, సూపర్ అక్క అవి ఇవి అని పెడతాడు ఈయన కామెంట్లో. పర్లేదు, పాజిటివ్ కామెంట్స్ అయితే పెడతాడు. ఏమైనా మిస్టేక్స్ చేస్తే కూడా పెడతాడు అనమాట. Dorapalli Venkanna super super madam super అని పెట్టిండు. ఈయన కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తాడు అనమాట. వేణుగోపాల్ అంట, ఇతను కూడా పెడతాడు అసలుకి. మీరు వేరే సాంగ్స్ చేయొచ్చు కదా, ఒక్కొక్క చేసిన సాంగ్స్ రిపీట్ రిపీట్ చేస్తారు ఎందుకు, కొన్ని వేల సాంగ్స్ ఉన్నాయని కామెంట్ పెట్టిండు. నిజానికి పాజిటివ్ కామెంట్ నిజంగా ఎక్కువ. Wow super super madam. ఒక సిస్టర్ ఏం పెట్టిందంటే ఏసే పాటలు అలా చేయకూడదు అక్క అని పెట్టింది. ఎందుకు చేయకూడదు, అది క్రిస్మస్ అప్పుడు చూసిన అనమాట. ఎందుకు చాలామంది చేస్తారు అట్లా చేయకూడదని ఏం లేదండి, ఎవరైనా చేయొచ్చు. మా దేవుడు మీ దేవుడు అని కాదు, అందరి దేవుళ్ళు ఒకరే, చేయొచ్చు అట్లా అనమాట. చాలామందికి మత అంటే మా మతం మీ మతం ఇట్లానే చాలా భేదాలు తేడాలు అయితే ఉన్నాయి, చాలా మందికి ఉన్నాయి, చూస్తున్నాం కదా బయట కూడా. అంటే వీళ్ళు హిందువులు అంటే ఒకలాగా, ముస్లింలు అంటే ఒకలాగా చాలామంది ఈ మధ్యలో ఇంకొంచెం ఎక్కువనే అవుతున్నాయి అనమాట. అట్లా అట్లా ఇట్లా ఏమున్నా అందరూ మనుషులమే అండి, అందరికీ ఈక్వల్ రైట్స్ ఉంటాయి, ఓకేనా? ఓకే అండి, మరి కంప్లీట్గా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ బాయ్.